జై సద్గురు. శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశికలో ఈరోజు మనం అష్టమ చూర్ణికలో నాలుగవ రోజు. నిర్వికల్ప అంటే వికల్పాలు లేనిది, సందేహము లేనిది. అహమేన పరో యస్మాత్ సారాసారతరం శివః గమాగమ వినిర్ముక్తః నిర్వికల్పో నిరాకులః. నేనే పరవస్తువును, సారమున కంటే సారభూతుడను, గమనాగమనములు లేనివాడను, నిరాకులుడను, వికల్పరహితుడును, శివస్వరూపుడును, నేను నిర్వికల్పుడను, అన్ని చోట్లను వ్యాపించిన వాడను, సర్వేంద్రియములకు ప్రభువును, నేను సంగము లేనివాడను కాను, నాకు ముక్తి లేదు, ప్రమాణము లేదు, చిదానంద రూపుడకు శివుడను నేను కావున అఖండ పరిపూర్ణాద్వితీయ వస్తువు యందు జగత్తును భ్రాంతిచే జనించు భేదము పొసగనే పొసగదు. కల్పము ప్రళయమనగా నాశకాలము సకల జగత్తు నాశమగునప్పుడు సముద్రం అప అపారమై పొంగి పొరలి అవధి లేనిదై విజృంభించుచున్నట్టులా అజ్ఞానమునకు ప్రళయము కాగా విజ్ఞాన జలధి అనంతమై ప్రతిభావీచి పరంపరలచే ఆగచ్చమానమగుచు సతతం అభివృద్ధిగాంచుటచే ఉంటుంది. తర్వాత నిర్వచనం అంటే చెప్పుటకు శక్యం కానిది. నిర్వికారం వికారము లేనిది. అంతరాత్మ నిర్వికారి. తనలో ఉన్న ఆత్మవస్తువు మనోబుద్ధ్యాదింద్రియములు దేహము ప్రకృతి వశముచే క్షణ క్షణము వికృతిని చెందినవి కాగా వానిని వాని వికారములను తాను తెలియచున్నదై నిర్వికారమై సాక్షి ఉన్నది. క్షణ క్షణం మార్పు చెందినదేదో అవి సవికారములు. తదితరము అవికారి కాబట్టి హృదయాంతర్గతముకు పరమాత్మయే నిత్యుడు, అవికారి అని చెప్పుటకు అర్హుడు. ఇది పరమాత్మ స్వరూపం. అనాత్మ పదార్థములకు జగత్తు అహంకారమును రెండేవి కలవు, అవి సత్యములు కావు. జాగ్రత్తావస్థ ఎందును నానావిధ సంకల్పములను చేయుచున్నాడు. చిత్ర విచిత్ర ప్రపంచ వ్యవహారములను కాంచుచున్నాడు. నానావిధ అభిమానములను పెంచుచున్నాడు. అవి అన్నీ సంకల్ప మాత్రములగుటచే సిద్ధించునవి కావు. మరియు జాగ్రత్త అవస్థ ఎందును ప్రపంచ స్థితిని కాంచిన దాని స్థితి ఏకరూపముగా ఉండుట లేదు. ఎన్నియో నశించుచున్నవి, తిరుగా పుట్టుచున్నవి. ఇచ్చట మనోరథ పదముచే జాగ్రత్త అవస్థ ఎందు మనోరథములు స్పష్టములుగా ఉన్నవి. చతుర్దశేంద్రియ వ్యవహారములతో కూడుకుని ఉన్నవి. స్వప్నమందు విస్పష్టములుగా లేవు. అందుచే జాగ్రత్త అవస్థ గ్రహింపనగుతుంది. సుషుప్తి అవస్థలో జగత్ ప్రతీతి ఎవరికి సంభవించుట లేదు. సుషుప్తి యందు బుద్ధి లేదు కనుక అహంకారమనునదియే లేదు. ఎవరికి నేనను జ్ఞానము నిద్రావస్థ ఎందును జగదహంకారములు రెండును విచార దృష్టితో లేకున్నవి. అదెప్పుడును క్షణికములు వికార సహితములు సకల సాక్షియగు అంతరాత్మ యొక్కటియే నిర్వికారమైనది నిత్యమైనది అని గురు ఉపదేశం.
రజ్జు సుఖ్యాదుల ఎందు కలుగు సర్పరజతాది వికల్పములు మనశ్చేష్టితములగును మనోవికారములగును ఆగుచున్నవి. అలాగున సచ్చిదానంద పరబ్రహ్మమందు జగత్ప్రతీతి దేహాద్య ఆత్మభావములను చిత్త కల్పితముతే చిత్త వికారములే చిత్త విక్షేపములే ఎగుచున్నవి. మూలభూత రజ్వాదులు నిర్వికారములు వికల్పరహితములగుచున్నవి. ఆ తీరున మూలాధిష్టాన పరబ్రహ్మం ఒకే రీతిగా ఉన్నది. అపరిమాణ నిర్వికారిగను ఉన్నదని తెలుపుచు ఆ పరబ్రహ్మము నిర్వికల్పమును విషయము ఈ రీతిగా విశదీకరించి అట్టి నిర్వికల్పాంతరాత్మ పరమాత్మ యందు సదా చిత్తమును చేర్చి సమాధి నిష్ఠుడగుమా అని శిష్యునకు గురుదేవులు ఉపదేశిస్తూ ఉన్నారు. చిత్తమే లేకుండా ఇంద్రియాది ప్రపంచ స్ఫూర్తియే ఉండదు. ఇంద్రియములేమియూ చేయజాలవు. కావున వృత్తిరహిత స్థితి పొందవలయునచో చిత్తమును నిర్మూలించాలి. చిత్త నాశముచే అంటే నిర్వికార స్థితిచే నిర్వికల్ప స్థితి కలుగుతుంది. చిత్తమే వికల్పరహితమునకు కారణము కనుక నిర్వికల్ప ప్రత్యేగాత్మ అంటే అంతరాత్మ యొక్క పరమాత్మ యందు చిత్తమును చేర్చిన స్ఫుటము వేయబడిన బంగారము వలె మనస్సు సకల జ్ఞానరహితమై పరబ్రహ్మ తేజోమయమగుచున్నది. పరబ్రహ్మ ఎందు మనస్సును చేర్చి సదా సమాధినిష్ట ఎందుండుటచే చిత్తము విలయమగుచున్నది. జీవుడు పరిశుద్ధుడగుచున్నాడు. ఇటు నిరంతరము తనలో ఆ పరిపూర్ణ పరబ్రహ్మమును ధ్యానించి ధ్యానించి సాక్షాత్కరించుకున్న వారే పండితులు. స్వస్వరూప యోగమును శీలించిన వారు పరబ్రహ్మమును కనుగొనుటయే పండితుల స్వభావం. నిర్వికల్ప నిర్వికార నిరీహ పరబ్రహ్మమును దర్శించుట ఎందు కృతకృత్యుడై నిష్ణాతుడై సమర్థుడైయుండుటయే పాండిత్యమవుతుంది. ఉపనిషత్తులు కూడా పండిత శబ్ద నిర్వచనమును ఆత్మజ్ఞాని అనియే తెలుపుతున్నది. ఇట్టి ఆ ఆత్మజ్ఞాని సమాధి ఫలముచే తనలో సందర్శించి నిరతిశయానందంపై అనుభవించుచున్నాడు. కావున నిర్వికల్ప నిర్వికారాది విశేషణ విశిష్ట అద్వితీయ ఖండ పరబ్రహ్మమును నిర్వికల్ప సమాధిచే సాక్షాత్కరించవలయును. తరువాత నిరాకారం అంటే ఆకారము లేనిది. చిత్తవృత్తి నిరోధే న జాయతే పదమవ్యయం నో న కుర్వంతి శాస్త్రాణి న యుక్త్యాధికమేవ చ. చిత్తవృత్తములు నిరోధింపబడగా నిరామయ నిరాశ్రయ నిరాకార బ్రహ్మతత్వము ప్రాప్తమగుచున్నది. ఆ విషయమున శాస్త్రములు గాని యుక్తులు మొదలైనవి కానీ ఉపకరించవు. కావున చిత్త నిరోధ చిత్తలయ బ్రహ్మాకార వృత్తి మొదలగు పదములచే పేర్కొనబడుచున్న నిర్జీవ అంటే అవిద్యా సంస్కారములు లేని నిర్వికల్ప సందేహరహితమైన అసంప్రజ్ఞాత అంటే త్రిపుటి రహితమై దృశ్య శూన్యమైన సమాధి యందు స్వస్వరూప ప్రతిష్ట ఎందుండిన వాడు సకల సంశయరహిత బ్రహ్మ విజ్ఞానముచే అఖండానంద ఘనుడగుచున్నాడు.
తరువాత నిశ్శబ్ద అంటే శబ్దము లేనిది, నిరతిశయ అతిశయమైన సాటి లేనిది, నిరుపమాన పోల్చుటకు వీలు కానిది, పోల్త తగనిది, నిర్మల మలినరహితమైనది, నిర్గుణ గుణములు లేనిది, నిరవయవ అవయవములు లేనిది, నిరీంద్ర దట్టమైనది, నిర్విశేష విశేషము లేనిది, నిరుపద్రవ ఉపద్రవములు లేనిది, నిషిద్ధ నిషేధింపబడినది, నిష్కర్మ కర్మములు లేనిది, నిష్కళంక కళంకములు లేనిది, నిష్ప్రపంచ ప్రపంచము లేనిది, నిరంజన అంజనము లేనిది అనగా స్వచ్ఛమైనది, నిరాభాస ప్రతిబింబము లేనిది, సర్వ వికార శూన్య ఏ వికారములు లేనిది, మనసు యొక్క గాని రూపము యొక్క గాని వికారములు లేనిది అని అర్థం. అసత్కల్పో వికల్పోయం విశ్వమిత్యేక వస్తుని నిర్వికారే నిరాకారే నిర్విశేషే భేదా కుతః. అద్వితీయ పరబ్రహ్మము తప్ప మరి ఒకటి లేనను లేదు అనుటచే భేదమనున్నది. అంటే జీవుడు వేరు, బ్రహ్మము వేరు, అట్టనే ఆత్మ భిన్నమైనది, అనాత్మ పదార్థములు భిన్నములనుట ఇవి లేదు అని తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ. ఆత్మదృష్టితో విచారించిన అఖండమై అనంతమయ్యున్నది ఆ అద్వితీయ పరబ్రహ్మమే. అది సర్వదా భాసిల్లుచూ ఉన్నది. అజ్ఞాన మహిమచే ప్రతీయమానమగు దృశ్య ప్రపంచము ఆ పరబ్రహ్మమందు సుతారము లేదు. కావున ఈ ప్రపంచ వికల్పము పరబ్రహ్మమందు ప్రపంచమున్నదను మిథ్యాజ్ఞానము మిథ్య కనుకనే అసత్తుగానే ఉన్నది. ఆ పరబ్రహ్మము నిర్వికారం నిరాకారం. లోకములో ఆకారములున్న పదార్థములకు గాని వికారములు చెందు పదార్థములకు గాని పరస్పర భేదాన్ని చెప్పవచ్చు, ఆ దానిని కనుగొనవచ్చు. ద్వితీయ పదార్థమే లేనప్పుడు ఇక దేనికి వికారత్వమును అకారత్వమును చెప్పాలి, భేదమును వర్జింపాలి. కాబట్టి అద్వితీయ పరబ్రహ్మమందు అనాత్మ పదార్థ భేదమును వచింప సాధ్యము కాదు. మరియు ఆ బ్రహ్మ వస్తువు నిర్విశేషము, సామాన్య విశేష భావములు లేనిది. ప్రపంచమున వ్యాపకములైన పదార్థములను సామాన్యములనియు వ్యాపకములుగా పదార్థములను విశేషములనియు సామాన్యమునకు బాధకమైనది విశేషమని అంటారు. ఇటు సామాన్య విశేష భావరహితమైనది బ్రహ్మముగా ఉన్నది. విచారించిన పరబ్రహ్మమందు జగత్ ప్రతీతి లేదు. ఆ బ్రహ్మ వస్తువు నిర్వికారము నిరాకారము సామాన్య విశేష భావరహితమైనది, భేదవర్జితమైనది, అనగా భేదాభేద భావము లేదు అని తాత్పర్యం. బ్రహ్మమందు దృశ్య ప్రతీతి అసత్యం. దీనికి శ్లోకం ఏంటంటే, సహి పంచాత్మకో విశ్వం విద్యతే నహి చిన్మయే ఆత్మైవ కేవలం సర్వం తుర్యం శూన్యత్రయం కథం. చిద్రూప పరబ్రహ్మమందు పంచభూత స్వరూపమైన ప్రపంచమే లేదు. కావుననే అట్టి అవిద్యాశూన్య పరబ్రహ్మమందు అవస్థాత్రయ శరీరత్రయములును లేవు. అందముగా పరబ్రహ్మం ఒకటియే ప్రకాశిస్తూ ఉన్నది. అదే అఖండం. దృష్టాదర్శన దృశ్యములు, జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయములు, భావయత్ర భావని భావ్యములు అను మొదలగు త్రిపుటులు లేనిది నిరాకారం. అది నిర్వికారం, సామాన్య విశేషరహితమై ఉన్నది. కాబట్టి ఇట్టి పరబ్రహ్మమందు ద్వితీయ వస్తు వ్యవహారమే యసిద్ధమైనప్పుడు తత్క్రమ భేదము సర్వదా అసిద్ధముగా ఉన్నది కాబట్టి దృశ్యాది ప్రతీది భావము చిత్తధర్మమే కానీ పరమాత్మ ధర్మము కాదు. కావున దృగ్దృశ్య దర్శనములు, శ్రోత శ్రవణ శ్రోతవ్యములు ఇవి ఎంతయు ఆధారముకు చిత్తముచే పరికల్పితములు. పరబ్రహ్మము కల్పితము కాదు, స్వతసిద్ధమై సర్వతా సర్వదా ఇండునది కాబట్టి సర్వదా సత్యమయ్యున్నదను విషయమును రజ్జు సర్ప సుక్తి రచితాది దృష్టాంతములచే వివరిస్తూ ఉన్నారు. త్రాడు యందు సర్వరూపాన్ని కల్పించుట ఆరోపము, అట్టనే సుక్తి యందు రజిత రూపకల్పన ఆరోపము అంటే కల్పనే అవుతుంది. అంటే కల్పన అభేద జ్ఞానకారి అవుచూ ఉన్నది. కేవల సచ్చిదానంద నిర్వికార నిరాకార నిష్కలంక పరబ్రహ్మమునందు అజ్ఞానముచే ప్రపంచ ధర్మము ఆరోపితముగుచున్నది. అందుచేతనే జ్ఞానులు అనృత జడ దుఃఖాత్మక ప్రపంచమును దేహాదులను సత్య చైతన్యానంద స్వరూపములుగా తలంచుతూ ఉన్నారు. ఆత్మయందు పరబ్రహ్మమందు దేహాద్యహంకారములు జగత్తు సత్యము అనగా తో తోచుటచే కల్పితములుగుచున్నవి. పరబ్రహ్మము పరబ్రహ్మమే, ఆత్మ ఆత్మయే, జగత్తు జగత్తే, దేహాదులు దేహాదులే. ఈ ఉభయ పదార్థములు భిన్నములుగా ఉన్నను పరస్పరము బాధ్యబాధకములయ్యున్నను మాయామోహముచే విషమును అమృతముగను, ముండ్లను శూలములను సుకుమారములైన మల్లె మొగ్గల వలెను, అరటి స్తంభము వలెను, అపార కోపమును నిహారణ సాధనముగు ఉన్నత స్థానముగను తలంచి ఇచ్చగించుటచే అనాత్మాది జ్ఞానములు ఉత్పన్నమగుచున్నవి. ఆరోప లక్షణానుసారముగా అంటే ఒకటి ఆరోప విషయం పరబ్రహ్మం, రెండు ఆరోపింపబడున్నది జగత్తు, మూడు అజ్ఞానజనిత అభేద భావన. ఈ మూడును పరబ్రహ్మ విషయమున చెప్పదగి ఉన్నవి. విచారించిన పరబ్రహ్మము దేనికి నీ విషయము కానిదొకటచే ఆరోపము ఆ పరబ్రహ్మ వస్తువునందు త్రికాలముల యందు ఉపపన్నము కాదు. ఇట్టి ఆరోపణ నిరాకరణకై నేతి నేతి మొదలగు అపవాదములను శృతి శాసిస్తూ ఉన్నది. అధిష్టానమనగా ఆరోప విషయమైనది, ఆరోపమున ఆశ్రయమైనది. త్రాడు, సుక్తి మొదలైనవి ఇవి అధిష్టానములవుతూ ఉన్నాయి. దీని యందు ఆరోపితములు అగునవి సర్పము, వెండి మొదలైనటువంటివి. ఇట్లుండగా అధిష్టానము కన్నా కల్పితములైన ఆరోప్యమాన వస్తువుల వికల్పముల అనంతములుగా ఉన్నవి. అధిష్టానము నిర్వికారమై సదా ఏకాకారమై ఉన్నది. కల్పిత లక్షణములు క్షణ క్షణమునకు మారుచూ ఉన్నవి. ఆయా అధికారాన్ని అనుసరించి కల్పిత భావములు జనిస్తూ ఉన్నాయి. అల్పాంధకారమున త్రాటిని చూసి పామని కొందరికిని, భూరేఖ భూరేఖయని మరికొందరికిని, అట్లనే స్థాణువును చూసి పిశాచమని, రాక్షసి అని, పురుషుడని, దొంగ అని, శత్రువని, ఇట్లనే ఆయా వ్యక్తులను అనుసరించి వికల్ప భావాలు కలుగుతూ ఉన్నాయి. అధిష్టానమైన రజ్వాదులు మాత్రము అటువలనే ఉన్నాయి. వికల్పరహితములై యథార్థములుగా ఉన్నాయి. కల్పిత వస్తువులు అనంతములై ఉన్నాయి. ఈ ప్రకారము పరబ్రహ్మ వస్తువు ఒకటి అయి నిర్వికారమై నిర్వికల్పమై ఉన్నది.
నిర్గుణం నిష్కళం సూక్ష్మ నిర్వికల్పం నిరంజనం ఏకమేవాద్వయం బ్రహ్మనేహాన నాస్తి కించన. ఆ పరబ్రహ్మం ఒకటియే ఉన్నది, నానాత్వరూపధ్యాసము లేనే లేదున విషయములే ద్వార్థమునకై ప్రతిపాదిస్తూ ఉన్నారు. ఆ పరబ్రహ్మము త్రిగుణాతీతం, విజం విభజింప సాధ్యము కానందుచే కళారహితం, అఖండం, కాలాతీతం, సూక్ష్మాతి సూక్ష్మం, సకల సంకల్ప వికల్ప సందేహరహితం, మాయాశూన్యం. ఇట్టి సర్వాతీత పరబ్రహ్మ వస్తువు అద్వయమై ఏకమై పరిపూర్ణమై భావ పదార్థముగా ఉన్నది. నానాత్వము అభావ రూపము, భావమనగా ఉత్పత్తి వినాశరహితం. అట్టి పరబ్రహ్మమందు ఉత్పత్తి వినాశ శీల అభావ రూప జగత్తు తత్ప్రయుక్త భేదము లేదు. సర్వాధిష్టాన సర్వవ్యాప్త సర్వ పరిపూర్ణ పరబ్రహ్మము సర్వదా ఉన్నది, తదితరము లేనే లేదు. నిష్కళం నిర్మలం శాంతం సర్వాతీత నిరామయం నశూన్యం వాపి చాకారి సదృశ్యం నాపి దర్శనం. నిష్కళము నిర్మలము శాంతము సర్వాతీతము భవరోగరహితము పరిపూర్ణము నిరాకారము దృశ్య దర్శనాతీతమును అయి బ్రహ్మము ఉన్నది. సకల భూతముల యందు తనను తన యందు సకల భూతములను కాంచువాడు స్వరాజ్యముకు మోక్షము నధిష్ఠించుచున్నాడు. ఎట్లంటే భోక్త భోజ్యము కర్త కార్యము ఇత్యాది భేదజాతమంతయు జ్ఞానము లేకపోవటచే నానా విధములుగా కనిపిస్తూ ఉన్నది. ఒకే సద్వస్తువును తెలియజాలనైతిని. ఇప్పుడు ఆ పరమగురు కృపా కటాక్ష వీక్షణ పాతముచే నేను అఖండ స్థితిని పొంది తిని. నాకు భిన్నముగా ఏదీ కనిపించడం లేదు. ఇంతవరకు చూడబడినదంతా కూడా బ్రహ్మమే, వేరు కాదు. కనుక నేను ఒక్కడినే పరబ్రహ్మ బ్రహ్మమై పరిపూర్ణ బ్రహ్మమై సర్వత్ర భావముతో ఉన్నాను. కనుక నిజము కనుగొనే అంతయు పరబ్రహ్మమే, వేరు కాదు. భ్రాంతి తొలగాలి. అప్పుడు స్వబోధ సిద్ధమవుతూ ఉన్నది. నిరావరణ నిర్వికార నిరంజన నిర్గుణ నిరూపతత్వం గోచరిస్తూ ఉన్నది. నిష్క్రయోస్మి వికారోస్మి నిష్కళోస్మి నిరాకృతి నిర్వికల్పోస్మి నిత్యోస్మి నిర్మలోస్మి నిర్ద్వయ. తాను బ్రహ్మమును విషయమునే వివరించుచున్నాడు. బ్రహ్మము నిష్క్రియము, నిర్వ్యాపారము, అచలము, నిర్వికారము, సదా ఏకరీతిగా ఉండును. అపిరా అపరిమాణి అయి ఉండునది. విభాగములు అవయవములు లేనిది, నిరవయవం, నిరంశం, అవిభాజ్యం, అఖండం, నిరాకారం, నామరూప గుణరహితం, దృశ్యాతీతం, వికల్పములు సంకల్పములు సంశయములు లేనిది, నిశ్చయాత్మికము, త్రికాల బాధితము, సర్వదా శాశ్వతము, నిరాధారము. అనగా బ్రహ్మము మాత్రము సర్వధారి అయి ఉన్నది, దానికి మాత్రము ఏ ఆధారము లేదు. అద్వయము, ఏకము, అభిన్నము అట్టి పరబ్రహ్మమే నేను గనుక నిష్క్రియుడను, నిర్వికారుడను, నిష్కరుడను, నిరాకారుడను, నిర్వికల్పుడను, నిశ్చయాత్మకుడను, నిత్యుడను, సర్వాధారుడను, నిరాధారుడను, అద్వయుడను అయ్యున్నాను. ముఖ్య తాత్పర్యము ఏమనగా క్రియలు, వ్యాపారములు, గుణములు, వాసనలు, వృత్తులు, వికారములు, పరిణామములు, అవయవములు, విభాగములు, ఖండములు, పరిచ్ఛేదములు, నామరూప గుణములు, సంకల్ప వికల్పాలు, విపర్యాయాలు, సంశయాలు, అసంభావనలు, ఉత్పత్తి నాశములు ఇవన్నీ కూడా అద్వితీయ బ్రహ్మమే తేజరిల్లుచూ ఉన్నది. తరువాయి భాగం రేపు.